praja pilupu న్యూస్కి స్వాగతం. తెలంగాణ కాంగ్రెస్ యూత్ ప్రోటోకాల్ చైర్మన్ ఆదిత్య రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ఇఫ్తార్ విందు కార్యక్రమం నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు పట్టణ పరిధిలో గల మైనార్టీ ఫంక్షన్ హాల్లో ముస్లిం సోదరులకు తెలంగాణ రాష్ట్ర యూత్ ప్రోటోకాల్ చైర్మన్ ఆదిత్య రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వచ్చే పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు వారి కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ ఉపవాస దీక్ష చేస్తుంటారని, కుల మతాలకు అతీతంగా ఇఫ్తార్ విందును హిందూ ముస్లింలు కుల మతాలకు అతీతంగా పండుగను నిర్వహిస్తారని తెలంగాణ కాంగ్రెస్ యూత్ ప్రోటోకాల్ చైర్మన్ ఆదిత్యరెడ్డి అన్నారు. ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఉపవాస దీక్షలు విరమించిన అనంతరం ఆదిత్యారెడ్డి స్వయంగా ముస్లిం సోదరులకు భోజనం వడ్డించి వారితో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఇఫ్తార్ విందులో పాల్గొన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలకు, ముఖ్య నేతలకు, మైనార్టీ సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బండ్లగూడ మాజీ సర్పంచ్ జయమ్మ, సంజీవ, ఇస్నాపూర్ మాజీ ఎంపీటీసీ గడ్డం శ్రీశైలం, పోచారం మాజీ సర్పంచ్ జగన్, అబీబ్ జానీ, అమీన్పూర్ కాంగ్రెస్ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి, బీరంగూడ ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్, జిన్నారం కాంగ్రెస్ మండల అధ్యక్షుడు వడ్డీ కృష్ణ, ఆసిఫ్, మియాబాయ్, ఇమ్రాన్, అత్తార్ ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
إنا كنا من الظالمين. اللهم أنت السلام ومنك السلام، حينا ربنا بالسلام وأدخلنا الجنة.
ఇక్కడ చూడండి ఆదిత్య. హాయ్. నాన్న ఆదిత్య కదా.
టోపీ టోపీ.
ఆదిత్య ఇక్కడ చూడు ఆదిత్య. బాయ్ సూపర్. ఓకే.
ఇక్కడ చూడండి. Okay, right.
అన్న, ఆదిత్య అన్న, ఒకటి మాది.
సర్పంచ్ సాబ్, నమస్తే.
నమస్తే, నమస్తే అన్న.
శివందమ్మన్న, ఇక్కడ చూడన్న. ఇక్కడ చూడు. Okay, right, super. అది ఒకటి అన్న, కార్పొరేటర్ సాబ్. అన్న, ఇక్కడ చూడన్న. హాయ్, హాయ్, మియా.
గ్రేప్, గ్రేప్ కిలో రే.
ఇక్కడ చూడరా. మియా, మియా, కాన్, కాన్. ఇగ్గి చేయడం పెట్టబ్బా, చేయడం వేస్తురు. ఓకే, సూపర్ మియా. కిలో, అన్న, తినిపియనా? ఓకే, సూపర్. ఇక్కడ చూడు. అరే, సీనా అడ్డం వచ్చింది. ఏ అన్వర్, ఇక్కడ ఇధర్ దేఖ్. రైట్. బషీర్, బషీర్,
ఒక్క నిమిషం.
और नमाज के बाद में इंशाअल्लाह तनावुल ताम का इंतजाम है।
నేను పడిపోతా, మొత్తం బ్యాలెన్స్ అవుతుంది.
खाने का इंतजाम है।
ముందర బ్యాలెన్స్ అవుతుంది.
यहाँ पे खाना खाने का, अबू बकर में नमाज पढ़ के खाना खाने का इंतजाम है।
పటాన్చెరు నియోజకవర్గంలో పటాన్చెరులో మరి ముఖ్యంగా పటోల ఆదిత్యరెడ్డి protocol chairman, Telangana state protocol chairman ఆధ్వర్యంలో మైనార్టీ సోదరులందరికీ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందుకు మైనార్టీ సోదరులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఇఫ్తార్ విందును ఘన విజయం చేసిరు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ ఇఫ్తార్ విందుకు ముఖ్య అతిథులుగా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కాటా సీనన్న, అలాగే మాజీ సర్పంచులు, జెడ్పీటీసీలు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ హాజరు కావడం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you.
Sarpanch.
నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున ముస్లిం సోదరులందరికీ ఇఫ్తార్ పార్టీ అరేంజ్ చేసినాం ఇక్కడ మన మైనారిటీ ఫంక్షన్ హాల్ పటాన్చెరులో. దీనికి ప్రముఖ అతిథులుగా కాటా సీనన్న మరియు సుధాకర్ అన్న, రాజిరెడ్డి అన్న వీళ్ళందరూ రావడం జరిగింది. అందరూ, ఈ నెల చాలా పవిత్రమైనది ముస్లిం సోదరులందరికీ మరియు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
శిష్యనా.
పైన మీకోసం పైన వెయిట్ చేస్తున్నాం.